నాకు అసలు ఏమైంది, నాకు అసలు ఏమైంది, ఏ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను, అసలు ఎందుకు హాస్పిటల్లో జాయిన్ అయ్యాను, ఎలాంటి సిచ్యువేషన్ నేను హాస్పిటల్లో జాయిన్ అయ్యాను, అసలు ఎలాంటి ట్రీట్మెంట్ చేశారు, నాకు తగ్గిందా లేదా, ఇలా బోల్డ్ అండ్ క్వశ్చన్స్ నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఎంతోమంది సబ్స్క్రైబర్స్ కానీ ఫాలోవర్స్ కానీ నన్ను అడుగుతూనే ఉన్నారు ఇప్పటికీ కూడా. ఇంకా ఇవన్నిట్లకి కూడా ఈరోజు ఒక ఆన్సర్ అయితే ఇద్దామని లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇన్ని రోజులు నేను లాంగ్ వీడియోస్ అయితే స్టాప్ చేశాను because of this health issue. నాకు ఈ హెల్త్ అనేది అసలు ఏమైంది, ఎలా స్టార్ట్ అయ్యింది, అసలు దేనికి ఇలా అయ్యింది అనేది కూడా మొత్తం కూడా ఈరోజు నేను మీతో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీడియో స్టార్ట్ అయ్యే ముందు ప్లీజ్ వీడియో చూసే ముందు నాకు కొంచెం మోటివేషన్గా ఒక మంచి లైక్ ఇచ్చి కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ అయితే చేసేసుకోండి. అలాగే అసలు ఈ వీడియో అంటే నాకే కాదు, ఇలాంటి వీడియోస్ చాలా మందికి యూజ్ అవుతాయి. అంతేకాకుండా ఇంకొంతమందికి రీచ్ అవ్వాలంటే షేర్ కూడా చేయండి. అలాగే మీకు ఏమనిపించింది అనేది కామెంట్ కూడా చేసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Welcome to our channel Janu's world. Hello, I'm Janu. ఇంకా ఫస్ట్ క్వశ్చన్ అయితే నన్ను ఫ్రీక్వెంట్గా అడుగుతూనే ఉన్నారు, అసలు నాకు ఏమైంది, అసలు నాకేమైంది అనే క్వశ్చన్ అయితే అసలు ఎంతమంది అడిగారు. నాకు సిక్స్ మంత్స్గా చిన్న చిన్నగా అయితే స్టార్ట్ అవుతుంది. నాకు వన్ ఇయర్ బ్యాక్ ఈ కాంట్రాక్షన్స్ వచ్చిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఆ కాంట్రాక్షన్స్తో అయితే నా హెల్త్ అనేది, హెల్త్ ఇష్యూ అనేది స్టార్ట్ అయితే అయ్యింది. ఫస్ట్ నాకు గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్ళాను, అది కూడా టీత్ ట్రీట్మెంట్ కోసం వెళ్ళాను. ఇంకా ట్రీట్మెంట్ అయిపోయింది, అంతా బాగుంది అనుకునే టైంలో కాంట్రాక్షన్స్ అనేవి మొదలయ్యాయి. ఆ ట్రీట్మెంట్ మీ అందరికీ తెలిసిందే. ఆ టైంలో నేను లైవ్స్ అనేవి ఎక్కువగా చేస్తూ ఉన్నాను. ఆ టైంలో మీ అందరికీ షేర్ కూడా చేసుకున్నాను, నాకు కాంట్రాక్షన్స్ ఉన్నాయి, డాక్టర్స్ ఫుడ్ ఇంటేక్ అనేది స్టాప్ చేయమన్నారు, అంటే ఏది తిన్నా కానీ డైరెక్ట్గా తినొద్దు అన్నారు, డైరెక్ట్గా పళ్ళను ఉపయోగించకుండా నమిలే కాకుండా డైరెక్ట్గా మింగేయి మాత్రమే తినమన్నారన్న విషయం చాలామందికి లైవ్ చూసిన వాళ్ళకైతే ఆల్రెడీ తెలిసిందే. ఇంకా దాని తర్వాత నాకు చిన్న చిన్నగా క్రాక్లింగ్ సౌండ్స్ రావడం అయితే స్టార్ట్ అయ్యాయి. లైక్ ఇప్పుడు సౌండ్ వినిపించిందా? సేమ్ అలాగా నేను అందరిలాగానే నార్మల్ అనే అనుకున్నాను. నేను ఇట్లా నార్మల్గా అనుకుంటాం అంటే అలా అన్నప్పుడైతే నాకు కొంచెం రిలీఫ్గా అనిపిస్తూ ఉందన్నమాట. అలాగా నేను అన్నిటిని కూడా జస్ట్ అని చెప్పేసి సైడ్ అయితే చేశాను, అదంతా నార్మల్లే అనేసి నేను అనుకున్నాను. కానీ అదే నేను చేసిన మిస్టేక్. ఈ కా ఈ కాంట్రాక్షన్స్తో పాటు ఈ సౌండ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. దాని తర్వాత నాకు ఇక్కడ స్టొమక్ కింద పెయిన్ అనేది స్టార్ట్ అయింది. అంటే మనం సైడ్ తిరిగి పడుకుంటాం కదా, అప్పుడు క్లిక్ అని సౌండ్ రావడం, ఎముకలు సౌండ్ చేస్తాయి కదా, లైక్ ఇట్లా అన్నప్పుడు ఇట్లా సౌండ్స్ రావడం, ఇట్లా సౌండ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. ఇంకా అది కూడా నార్మల్ అనే అనుకున్నాను. ఎవరికి తెలిసింది ఇంత సీరియస్ ఇష్యూ అవుతుంది, ఇలాంటి ఇష్యూ కూడా ఒకటి ఇంత పెద్దగా ఉంటుందని ఎవరికి తెలుసు చెప్పండి? ఎందుకంటే మేము ఎక్స్పీరియన్స్ చేసింది ఫస్ట్ టైం. నాకు తెలిసిన వాళ్ళకి కూడా ఎప్పుడు ఇలాంటి ఇష్యూ అయితే రాలేదు. దాని తర్వాత చేతులు అయిపోయి, కాళ్ళు అయిపోయి అవి సౌండ్స్ వస్తానే ఉన్నాయి. దాంతోపాటు బ్యాక్ సైడ్ మొత్తం కూడా పెయిన్స్ రావడం అయితే స్టార్ట్ అయ్యాయి. ఆ పెయిన్స్ పెయిన్స్ కూడా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా పెరుగుకుంటా పోతాయి అన్నమాట. అలా బాగా పెరిగిపోయాయి అన్నమాట. నేను తట్టుకోలేనంత స్టేజ్లోకి అయితే వెళ్ళిపోయాను. ఒక్కొక్కసారి ఏమయ్యేదంటే కళ్ళు తిరిగి పడిపోయేదాన్ని. ఆ పెయిన్ నాకు తెలియకుండా నేనే ఆ పెయిన్ అనేది ఎక్కువైపోయేది. కళ్ళు తిరిగి పడిపోవడం, తల తిరగడం, వామిటింగ్ సెన్సేషన్ రావడం, ఏదైనా తిన్నా కానీ స్టమక్ పెయిన్ రావడం, ఇట్లా ఒకటి కాదు దానికి లింక్ అయింది బోలెడన్ని అయితే ఉన్నాయి. ఇంకా వీటన్నిటిని నేను ఒకటి ఒకటి చూపించుకుంటానే వస్తున్నాను, ఎక్కడ డిలే అయితే చేయలేదు. ఇప్పుడు కళ్ళు తిరుగుతున్నాయి, అత్తమాను వామిటింగ్స్ అవుతున్నాయి, మరి దానికి సొల్యూషన్ అనేది నేను ఎత్తుక్కోవాలి కదా. నేను హోమ్ రెమెడీస్ ట్రై చేశాను. మా డాక్టర్ అంటే నేను గైనిక్ని అయితే కన్సల్ట్ అవుతున్నాను, ఎందుకంటే సివియర్గా స్టమక్ పెయిన్ అనేది కొంతకాలంగా నాకు వస్తూ ఉంటుంది. అది ఇప్పుడు కాదు కదండి, నా చిన్నప్పటి నుండి కూడా నాకు స్టమక్ పెయిన్ అనేది ఉంది. కాకపోతే ఏంటంటే కొన్ని మంత్స్ బ్రేక్ ఇచ్చి దాని తర్వాత మళ్ళీ స్టార్ట్ అయితే అవుతుందన్నమాట. నాకు చిన్న చిన్నగానే వచ్చేది, కానీ ఈ వామిటింగ్స్ అనేవి అయిపోవడం, తింటంటే అరగకపోవడం, ఏది తిన్నా వామిట్ లాగా అయిపోవడం, ఇట్లా బోల్డ్ అంతా అవుతా ఉందన్నమాట. ఇంకా నేను మా డాక్టర్ని వెళ్తే అది వెర్టిగో ఏమో అని చెప్పేసి వెర్టిగో టాబ్లెట్స్ కూడా ఇచ్చారు. టూ టు త్రీ టాబ్లెట్స్ వేసాను, కొంచెం కంట్రోల్ అయింది, అంతా బాగానే ఉంది అనుకున్నాను. అలాగే నేను ఎప్పటికప్పుడు చూపించుకుంటున్నాను, మెడిసిన్ ఇస్తున్నారు, కంట్రోల్ అవుతుంది, అంతా ఓకే. ఎక్కడికి వెళ్ళినా కానీ నేను వెళ్ళిన హాస్పిటల్లో పారాసెటమాల్ తప్ప ఏది ఇవ్వట్లేదు అనమాట. కాంబినేషన్స్ మారుతున్నాయి అంతే, కానీ పారాసెటమాల్ మాత్రం కామన్గానే ఉంది. కానీ ఏంటంటే నాకు అది వేసుకున్నంతసేపు బాగానే ఉంటుంది, దాని తర్వాత మళ్ళీ పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇట్లాగైతే స్టార్ట్ అయిందనమాట. దాని తర్వాత ఏమైందంటే, అంటే నాకు అక్టోబర్లో రిపీటెడ్గా గ్యాస్ ప్రాబ్లం రావడం, రిపీటెడ్గా ఆకలి తగ్గిపోవడం, తినాలనిపించకపోవడం, అది ఆకలో గ్యాసో తెలియకపోవడం, ఇట్లా ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తున్నాను. నా సిట్టింగ్ పొజిషన్ అనేది మారిపోయింది. దీంతో మొదలయ్యి ఇవన్నీ అవుతున్నాయి అనమాట నాకు. నా చుట్టూతో ఏమవుతుందో కూడా నాకు తెలియట్లేదు. అలాంటి సిచ్యువేషన్లో నేనున్నాను. ఇంకా నా సిచ్యువేషన్ ఎలా ఉంటే ఇంకా చూసే వాళ్ళ పరిస్థితి ఎలా ఉండిద్ది చెప్పండి. మేము ఉండేది లింగలింగం అనుకుంటే ఇద్దరం ఉంటాము. ఆ ఇద్దరిలో ఒకరికి బాగోకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా మా ఆయన అయితే కాళ్ళు చేతులు అయితే ఆడవు, ఎప్పటికప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తారు, ట్రీట్మెంట్ చేపిస్తారు, అది ఆ టైంకి తగ్గిద్ది, మళ్ళీ రిపీట్ అవుతుంది. అంటే కూర్చోలేకపోయేదాన్ని, నుంచోలేకపోయేదాన్ని, కూర్చొని లెగిస్తే కళ్ళు తిరిగేటట్టు ఉండడం, ఇట్లా బోల్డ్ అనేది ఆయన దగ్గరుండి చూసారు. అమ్మో అసలు ఆ నరకం ఇంకోటి అనుకోండి. ఇంకోటి ఏంటంటే ఇంకా అలా స్టార్ట్ అవుతా ఉంది. నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, వస్తున్నాను, టాబ్లెట్స్ ఇస్తున్నారు, గ్యాస్ టాబ్లెట్స్ ఇస్తున్నారు, అంటే పారాసెటమాల్ పెయిన్స్కి టాబ్లెట్స్ ఇస్తున్నారు, అంతా అలాగే ఉంటుంది. ఈ పెయిన్ చెప్పాను కదా, నడుం కింద నాకు పెయిన్ అనేది వస్తుంది, పొట్ట కింద, ఈ నడుం కింద ఈ ఈ పార్ట్ ఉంటుంది కదండి, ఈ పార్ట్ దగ్గర అయితే నాకు పెయిన్ అనేది రిపీటెడ్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా కూర్చున్నాను అనుకోండి, నాకు తెలియకుండా ఇట్లా వెళ్ళిపోతున్నాను, ఇలా ఇలా వెళ్ళిపోయి కూర్చుంటున్నాను అనమాట. అంటే నాకు ఒక తెలియని కంఫర్ట్నెస్ అనమాట. ఇలా బరువు అంతా పక్కకి వెళ్ళిపోవడం, అంటే అది రిలాక్స్ అవుతున్నా అన్న ఫీలింగ్ అంతే, అది రిలాక్స్ అవ్వడం కాదు, సిట్టింగ్ పొజిషన్ మారిపోవడం అనమాట. ఆ డిస్క్ అనేది నాకు ఇలా పక్కకంతా వెళ్ళిపోతున్నట్టు, ఆ పెయిన్ అంతా ఒక పక్కకి ఇట్లా లాగేస్తున్నట్టు అలా ఫీల్ అవుతున్నాను అంతే. దానికి అది సొల్యూషన్ కాదు. కానీ మనకి తెలియకుండా కొన్ని కొన్ని చేంజెస్ వచ్చేస్తాయి కదా మనలో, అలాగా సిట్టింగ్ పొజిషన్ కూడా మారిపోయింది. అసలు నేను ఏ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ చేయించుకున్నాను, అసలు ఏ హాస్పిటల్స్ తిరుగుతున్నాను అనేది కూడా నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే నేను మీ అందరికీ తెలిసిందే, నేను ఏ హాస్పిటల్స్కి వెళ్ళేదాన్ని అంటే ఫస్ట్ గైనకాలజిస్ట్ని అయితే నేను ఫస్ట్ నుండి కూడా అంటే నా అంటే పీసీఓఎస్కి సంబంధించింది ట్రీట్మెంట్ అయితే తీసుకుంటున్నాను. నేను త్రీ మంత్స్ తీసుకుంటాను, బ్రేక్ ఇస్తాను, త్రీ త్రీ మంత్స్ తీసుకుంటాను, బ్రేక్ ఇస్తాను. అది డాక్టర్ చెప్పింది, అదే నేను ఫాలో అవుతా వస్తున్నాను. ఆ పీసీఓఎస్కి దానివల్ల నాకు ఏమన్నా కడుపులో నొప్పి వస్తుందేమో, దానివల్ల నాకు గ్యాస్ అనేది ఫామ్ అయిపోతుందేమో, దానివల్ల ఏమన్నా తేడా వస్తుందేమో నా ఒంట్లో ట్యాబ్లెట్స్కి అలవాటు పడడం వల్ల కానీ, నాకు ఆ ట్యాబ్లెట్స్ పడకపోవడం వల్ల కానీ ఇట్లాంటి ఇష్యూస్ అన్నీ వస్తున్నాయేమో అనేసి అనుకున్నాను. మేడం కూడా ఎప్పటికప్పుడు కేర్ తీసుకుంటున్నారు, మెడిసిన్ ఇచ్చారు, అన్నీ చేశారు. ఇంతకీ చెప్పలేదు కదండి, మేము ఇక్కడ నర్సింగ్ హోమ్కి అయితే వెళ్ళేవాళ్ళం, పేరు తీయదలుచుకోలేదు. అంటే కొన్ని గైడ్లైన్స్ అనేవి ఉంటాయి కదండి, ఎవరి ప్రైవసీ వాళ్ళకి. మేమైతే ఇంకా పర్మిషన్ తీసుకోలేదు కాబట్టి ఇంకా నేను ఒకవేళ ఆ పేరు మీరు క్లారిటీగా నాకు కావాలి చేయాలి అనుకుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను దానికి ఆన్సర్ అయితే ఇస్తాను. ఆ హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళం, మేడం ట్రీట్మెంట్ చేసేవాళ్ళు, అంతా బాగానే ఉండేది ఆ టైం వరకు, ఆ సర్టెన్ టైం వరకు బాగానే ఉండేది. ఈ మధ్య ఏమైపోతుందంటే, ఇదివరకు నాకు మేడం ట్రీట్మెంట్కి నేను నా బాడీ బాగా సపోర్ట్ చేసేది, నాకు బాగా వర్క్ అయ్యేవి, నేను కొంచెం యాక్టివ్గా ఉండేదాన్ని, పనులు చేసుకునేదాన్ని. ఈ సిక్స్ మంత్స్గా ఏమవుతుందంటే నాకు పీరియడ్స్ మిస్ అయిపోతున్నాయి, కరెక్ట్గా రావట్లేదు, మెడిసిన్ తీసుకుంటేనే వస్తుంది, లేకపోతే లేదు, ఇట్లా ఇష్యూస్ అన్ని ఫేస్ చేస్తున్నాను. దానికి తోడు ఈ పెయిన్స్ ఉన్నాయి కదా, నరకం అంటే ఏంటో చూస్తున్నాను అనమాట. ఇంకోటి దీనికి ఏంటంటే అస్తమాను మనం ట్యాబ్లెట్స్ మీద ఆధారపడలేం, ఫుడ్లో చేంజెస్ రావాలి, ఖచ్చితంగా రావాలి. కానీ నాకు ఇడ్లీ తిన్నా కానీ వామిట్లు అయితే అయిపోతున్నాయి, అరగట్లేదు, పెరుగన్నం అరగట్లేదు, పాలు తాగుతుంటే పొట్టనొప్పి వచ్చేస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్లో ఏం చేయాలో తెలియట్లేదు అనమాట. నాకు ఏ స్మెల్ చూస్తున్నా, ఏది చేస్తున్నా కానీ వికారం వచ్చేస్తుంది. ఇట్లాగైతే చాలా అనుభవించాను. ఇంకా మా మేడం అన్న మా మేడం అన్నారు, ఇంకా సరే నా దగ్గర నీకు ట్రీట్మెంట్ వర్కౌట్ అవ్వట్లేదు కదా, నువ్వు వేరే హాస్పిటల్లో జాయిన్ అవ్వు అనేసి నాకు చెప్పారు. ఎప్పుడు అక్టోబర్ మంత్ ఎండింగ్లో నాకు చెప్పారనమాట. నేను ఆ మేడం దగ్గర నేను ఇంచుమించుగా ట్వంటీ ట్వంటీ వన్ లాస్ట్ నుండి నేను మేడం దగ్గర వాడుతున్నాను. అంటే twenty twenty one July August అంటే నేను ట్వంటీ ట్వంటీ వన్ ఫిబ్రవరిలో ఒకసారి వెళ్ళాను, బ్రేక్ తీసుకున్నాను. వద్దు మనం మనకు మనమే మోటివేట్ అయ్యి మనమే చేసుకుందాము అన్నట్లుగా నేను, అంటే ఉంటాయి కదండి మెడిసిన్స్ వద్దు, నాకు ఒళ్ళు వచ్చేస్తుంది అట్లా కొన్ని ఉంటాయి కదండి, అలా అన్నీ ఫేస్ వద్దు, ఇప్పుడే అంత స్ట్రెస్ నేను తీసుకోవద్దు అనేసి నేను ఓకే లీవ్ చేసేసామన్నమాట. దాని తర్వాత మళ్ళీ నాకు పీరియడ్ మిస్ అవ్వడం అట్లా కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పి అప్పటి నుండి మళ్ళీ నేను రెగ్యులర్గా మేడం దగ్గరికి వెళ్తానే ఉన్నాను. ట్వంటీ ట్వంటీ ఫైవ్ అక్టోబర్ వరకు కూడా నేను మేడం దగ్గరికి అయితే వెళ్ళాను. దాని తర్వాత ఇంకా వేరే హాస్పిటల్కి వెళ్ళిపోమన్నారు కదండి, ఇంకా అందుకని చెప్పేసి నేను అప్పుడు మా కింద ఒక అక్క ఆ హాస్పిటల్లో పనిచేస్తుంది అనమాట. మీ అందరికీ ఆల్రెడీ రీల్ అయితే పోస్ట్ అయితే చేశాను, లక్ష్మీ ఫౌండేషన్ హాస్పిటల్ అనమాట. ఈ హాస్పిటల్కి వెళ్ళాను ట్రీట్మెంట్ అంటే ట్రీట్మెంట్ దేనికి దేనికి తీసుకున్నాను కూడా నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను. నేను ఈ పెయిన్ వస్తుందని ఒక దానికి చూపించుకున్నాను అనమాట. అది మనకి దేనివల్ల వస్తుందో మనకు తెలియదు కదండి. అందుకనే నేను ఇప్పుడు ఇక్కడ గైనిక్ దగ్గర కన్సల్ట్ అయ్యాను కాబట్టి అక్కడ కూడా నేను గైనిక్నే కన్సల్ట్ అయితే అయ్యాను. సరే ఏమైనా కిడ్నీ స్టోన్స్ ఉన్నాయేమో, లేకపోతే వేరే వేరే ఏమైనా కారణాలు ఉన్నాయేమో అని చెప్పేసి మేడం అయితే స్కాన్ అయితే రాశారనమాట. స్కాన్తో పాటు బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ ఇవన్నీ కూడా చేయించారు. ఇంకా అవన్నిటితో పాటు నేను ఈ ఇయర్ కాంట్రాక్షన్స్ అన్నాను కదండి, దానికి కూడా మళ్ళీ చూపించుకున్నాను. ఈ కాంట్రాక్షన్స్తో పాటు చెవుల్లో కూడా క్లిక్ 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 అని సౌండ్స్ రావడం ఇంకా పెరిగిపోతున్నాయి అనమాట. నాకు ఒక్కొక్కటి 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 పెరిగిపోతున్నాయి. ఇంకా అన్నిటికి మరి నేను సొల్యూషన్ అనేది ఎత్తుకోవాలి కదా, అందుకే ఈఎన్టీకి కూడా నేను కన్సల్ట్ అయితే అయ్యాను. నేనైతే ఇక్కడ November fourth November fourth twenty twenty ఫైవ్లో అయితే వెళ్ళాను. ఇంకా ఆ రోజు నేను ఓపీ కట్టేసి నేను గైనిక్ మీద కన్సల్ట్ అయ్యాను. ఆ టైంలో మేడం మొత్తం చెక్ చేశారు. దాని తర్వాత బ్లడ్ పర్సంటేజ్ ఎలాగుంది, ఎన్ని గ్రామ్స్ ఉంది, నాకు ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయని ఇక్కడ బ్లడ్ రిపోర్ట్స్ అయితే ఇచ్చారనమాట. ఇంకోటి ఏంటంటే చెప్పాను కదండి స్కాన్ కూడా చేశారని చెప్పేసి, నేను ఇక్కడ పెడతాను చూడండి ఆ స్కాన్ రిపోర్ట్ కూడా. నాకు అంతా నార్మల్గానే ఉంది, ఏమీ లేదు. జస్ట్ నాకేంటంటే మొత్తం స్కాన్ అంతా చేశారు. అంతా చేసిన తర్వాత మనకి నాకు ఒక చిన్నది mild two centimetres two mm ఎంతో అన్నారు. ఫైబ్రాయిడ్ అనేది ఉంది, అంటే ఒక కణత ఉంది అనేసి చెప్పారనమాట. చిన్నది ఇక్కడ బ్యాక్ సైడ్లోనే ఎక్కడో ఈ మనకి స్కాన్ చేస్తారు కదండి, అక్కడ నాకు కనిపించింది, ఒక చిన్న కణత కనిపించింది అనేసి చెప్పారు. మేడం మరి దానివల్ల ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయంటే నో ఇష్యూస్, దానివల్ల అయితే పెయిన్ రాదు, దానివల్ల అయితే నీకు ఇబ్బంది లేదు, ఇప్పుడే కాదు ఫ్యూచర్లో కూడా ఇబ్బంది ఉండదు అని చెప్పేశారనమాట. ఇంకా చూడండి, ఇప్పుడు నాకు అబద్ధం చెప్పాల్సిన పని లేదు. ఇదిగోండి స్కాన్ రిపోర్ట్స్ మొత్తం కూడా ఆ కణత అవన్నీ కూడా మేడం అయితే చెప్పారు. ఇంకా అవన్నీ కూడా చూసుకున్నాం అనమాట. ఇంకా ఈఎన్టీకి వెళ్ళామని చెప్పాను కదా, ఇటు నుండి ఇటు బ్లాకేజ్ అయిందన్నారు. చూడండి నేను వెళ్ళింది దేనికి, ఆయన చెప్పింది ఏంటి అర్థం కాలేదనమాట. బ్లాకేజ్ అంటున్నారేంటి, నాకు నార్మల్గా జలుబు చేసింది, దాంట్లో బ్లాకేజ్ ఏముంది, దానివల్ల సౌండ్స్ రావడం ఏంటి అని చాలా భయపడ్డాను. ముక్కులోకి స్ప్రే ఒకటి ఇచ్చారనమాట, అది వాడాను, ఆ లిక్విడ్ కూడా అయిపోయింది. ఇంకా దాని గురించి నేను ఆలోచించి ఇంకా స్ట్రెస్ తీసుకోదలుచుకోలేదు. ఓకే ఏది జరిగితే అది జరిగిద్ది అని వదిలేసాను అనమాట. ఇంకా ఆ లిక్విడ్ అయిపోయింది. ఆ జలుబు అనేది ఇప్పుడు చలికాలం కాబట్టి అట్లాగే చేస్తుంది. ఆ సౌండ్స్ అనేవి నాకు తగ్గట్లేదు, చెవుల్లో సౌండ్స్ అయితే తగ్గట్లేదు. ఇంకేం చేస్తాం చెప్పండి, ఇంకా అనుకుంటే తప్ప ఏం చేసేది లేదు దానికి. ఎందుకంటే చెవులు చెక్ చేశారు, చెవుల్లో ఏం లేదు, దానివల్ల అయితే సౌండ్స్ రావట్లేదు, నీకు చెవుల్లో అంతా బాగానే ఉంది అని చెప్తున్నారు. ఏది పట్టుకుంటే అది, అంటే స్కాన్ అంటే స్కాన్, బ్లడ్ టెస్ట్ అయితే బ్లడ్ టెస్ట్, చెకింగ్ అంటే చెకింగ్, ఈఎన్టీ అంటే ఈఎన్టీ, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాను, ఏమీ లేదు అంటున్నారు. మరి ఏం చేయాలి?
మరి నాకు ఒక సొల్యూషన్ అనేది దొరకట్లేదు. నేను ఎన్నో చోట్ల తిరుగుతున్నాను. ఇంకా ఫోర్త్ నవంబర్‌న మార్నింగ్ లక్ష్మీ ఫౌండేషన్‌కెళ్ళాము. ఇంకా ఈవినింగ్‌కి టాబ్లెట్స్ ఇచ్చారు. ఆ టాబ్లెట్స్ వేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య వాళ్ళ అమ్మాయిది బర్త్‌డే ఫంక్షన్ ఉంది. ఇంకా దూరాలైతే మేము వెళ్ళలేము, మాకు దగ్గరలోనే జరుగుతుంది, వెళ్ళకపోతే బాగోదు. ఇంకా ఇద్దరం వెళ్ళాలి అనుకోని నాకు బాగోపోయినా ఇంకా టాబ్లెట్స్ వేసుకొని కొంచెం నీరసంగా ఉందని చెప్పి టాబ్లెట్ వేసుకొని కొంచెం ఓపిక కోసం ఒక ఇంజెక్షన్ చేయించుకొని నేను ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యాను. అటెండ్ అయిన తర్వాత అప్పటికే నాకు నీరసంగా ఉంది. మార్నింగ్ నాకు నీరసంగా ఉందనే హాస్పిటల్కి వెళ్ళాను, వచ్చాను. దాని తర్వాత ఇక్కడ మొత్తం ఫంక్షన్ అటెండ్ అయిపోయాను. ఫంక్షన్ అయిపోయింది, భోజనం చేసాము. అప్పటికే నాకు కొంచెం డిజీ డిజీగా ఉందన్నమాట. కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టు ఉండడం, తల తిప్పేయడం ఇట్లా ఉంది. ఎప్పుడు అన్నం తినేసిన తర్వాత. అప్పటికి ఇంకా నా చేతిలో టాబ్లెట్స్ ఉన్నాయన్నమాట. ఆ టాబ్లెట్స్ వేసుకున్నాను. ఇంకా నాకు నీరసంగా ఉంది, కూర్చోలేకపోతున్నాను, ఇంటికి వెళ్ళిపోదాము, నిద్ర వల్ల నాకు ఇలా అవుతుందేమో, కొంచెం మత్తుగా అలా అనిపిస్తుందేమో నిద్ర అంటే అప్పటికి టెన్ థర్టీ అలా అయిపోతుంది అనమాట అప్రాక్సిమేట్లీ. అందుకని చెప్పేసి ఇంకా అక్కయ్య వాళ్ళకి చెప్పేసి, అక్క మేము వెళ్ళిపోతాము, కొంచెం నీరసంగా ఉంది, ఎలాగో ఫంక్షన్ అయిపోయింది కదా, ఈసారి వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పేసి మేము స్టార్ట్ అయితే అయిపోయాము ఇంటికి. ఇంటికి ఇంకా ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్లో రీచ్ అయిపోతాం అనమాట. వారధి దాటాము, విజయవాడలో ఫంక్షన్ అనమాట. వస్తున్నాము, ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఇంటికి వెళ్ళిపోతాము. అయితే వారధి దాటాము. ఇంకా నాకు ఎక్కువైపోతుంది, దిమ్మి వచ్చేస్తుంది, తల తిప్పడం ఎక్కువైపోతుంది, కళ్ళు తేలేసేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ని ఏమండి ఆపండి ఆపండి అని ఇట్లాగే తంతా ఉన్నాను, నాకు అదే తెలుసు. ఇంకా దాని తర్వాత ఇంకా దిగాను, అది దిగింది కూడా గుర్తుంది. ఇంకా దాని తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. అస్సలు మా హస్బెండ్ కంగారు పడ్డారంట చూడండి, కాళ్ళు చేతులు ఆడలేదు, రోడ్డు మీద గిలా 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 కొట్టుకుంటున్నారంట. ఎగశ్వాస కొట్టేసింది, ఇట్లా ఇంతే ఇట్లా అయిపోతా, కాళ్ళు చేతులు ఇలా ఇరిసేస్తున్నానంట. అసలు నరకం అంటే భూమి మీదే అనుభవించాను. ఎగశ్వాస కొట్టేయడం బాగా ఇబ్బంది పెట్టేసిందంట. అయితే వారి దగ్గరలోనే ఇంకా బైక్ అక్కడే, స్కూటీ అక్కడే పార్క్ చేసేసారనమాట మా హస్బెండ్. స్కూటీ పార్క్ చేసేసిన తర్వాత ఇంకొక ఇద్దరు ఆగారంట. వాళ్ళు ఫేస్ మీద నీళ్ళు అయి చిలకరించారంట. అప్పటికి అందరూ కొడతా ఉన్నారంట. ఎగశ్వాస కొట్టేస్తా ఉన్నాను. ఇంకా అందరూ నీళ్లు కొట్టి ఇలా ఇలా కొడతా ఉన్నా కానీ అసలు లేదు, నేను అసలు అనేది లేదు. ఇహ ఏంటంటే ఏంటేంటో వాగుతా ఉన్నానంట, ఏంటేంటో అయిపోతా ఉందంట. ఇంకా అట్లాగా రెండు హాస్పిటల్ తిరిగారు. ఒకటి ఏదో న్యూరియో అక్కడే పక్కన ఆటో అబ్బాయి చెప్తే ఇంకా అక్కడికి తీసుకెళ్ళండి అంటే తీసుకెళ్లారంట. కానీ వాళ్ళు అడ్మిట్ చేసుకోను అన్నారంట. దాని తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ పక్కనే, ఇంకా ఎంత టెన్ మినిట్స్ అనమాట వారి దగ్గర నుండి, టెన్ మినిట్స్ అంతే. నైట్ ఏముంటుందండి ట్రాఫిక్, టెన్ మినిట్స్లో మనం గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే రీచ్ అయిపోతాము. అట్లాగే ఇంకా హాస్పిటల్ నుండి మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే తీసుకొచ్చాడు ఆ డ్రైవర్ అన్న. ఇంకా ఆ డ్రైవర్కి అయితే నిజంగా దండం పెట్టేసుకోవచ్చు, దండం పెట్టేయచ్చు అనమాట. ఏంటంటే ఈ రోజుల్లో మనీకి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఆటో అన్న అయితే ఆయనే ఇనిషియేట్ తీసుకొని హాస్పిటల్కి వెళ్దాం, ఈ హాస్పిటల్కి వెళ్దాం ఆయనే తీసుకెళ్లారు. కాకపోతే మా బ్యాడ్ లక్ ఏంటంటే అప్పుడే యాక్సిడెంట్ కేసు వచ్చిందంట. దానివల్ల పోలీసులు హడావిడి అదంతా ఉండడం వల్ల ఓపీ ఉంటేనే మేము ట్రీట్మెంట్ చేస్తాము, అప్పుడు దాకా ట్రీట్మెంట్ చేయను అన్నారు అనేసి చెప్పారంట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడ నుండి ఇంకా ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఎమర్జెన్సీలో ఆహ్, ఏది చూస్తారో తెలీదు. ఆహ్, విజయవాడలో. ఆహ్, ఎక్కడికెళ్ళాలనేది తెలీదు. అయితే మా డ్యాడీని ఒక six months back, one year back హాస్పిటల్‌లో పెట్టారు. ఆ హాస్పిటల్‌కైతే వెళ్ళాము. కుందా హాస్పిటల్ అని కిడ్నీకి చూపించుకున్నారనమాట మా డ్యాడీ. అయితే అక్కడ ఎమర్జెన్సీ అనేది ఇంకా ఉంటది అనుకోని ఇంకా అక్కడికే తీసుకెళ్ళిపోమన్నారు. ఆహ్, బీఆర్‌టీఎస్ రోడ్డు. ఇంకా అక్కడ ఇంకా మా హస్బెండ్ అయితే ఆ హాస్పిటల్‌కైతే తీసుకెళ్ళిపోయారనమాట. తీసుకెళ్తే ఇంకా ఎమర్జెన్సీలో ఇంజెక్షన్స్ అయన్నీ పెట్టి, ఈసీజీ తీసి, అన్నీ తీసి ఆహ్, ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేశారు. హ్మ్. అసల సిట్యుయేషన్ ఏంటంటే ఎవరికీ చెప్పుకోలేము. ఆ సిట్యుయేషన్ మేము ఫేస్ చేయలేము. ఒక్కడే ఉన్నాడు. ఎవరికి చెప్పుకోవాలో తెలీదు. కాళ్ళు చేతులు ఆడట్లేదు. నేనేమో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నానంట. నేను చనిపోతాను, నువ్వు జాగ్రత్త, వాళ్ళకి చెప్పేసేయ్, వీళ్ళకి చెప్పేసేయ్ అని అరుస్తా ఉన్నానంట. మా ఆయన కాళ్ళు చేతులైతే ఆడలేదంట. ఏడుస్తానే ఉన్నాడు. నాకు కొంచెం అంటే ఎమర్జెన్సీ వార్డ్‌లో పెట్టినాక ఇంజెక్షన్స్ అయన్నీ ఇచ్చిన తర్వాత కొంచెం హ్మ్, సోయొస్తది కదా! ఇంకా పక్కనే కూర్చొని ఉన్నారనమాట. ఇంకా ఈ పిచ్చి వాగుళ్ళంతా చూసి అసల లిటరల్లీ ఆయన ఏడుస్తానే ఉన్నారు. పక్కన ఎవరు లేకపోతే ఆయనైనా ఒక్కడే ఉన్నాడు కదా! ఇంకా ఆయన టెన్షన్ మామూలుగా పడలేదనమాట. చాలా బాధైతే పడ్డారు. ఇంకా ఎమర్జెన్సీలో ఎవరికి ఫోను చేయాలో తెలీదు. దేనికి చేయాలో తెలీదు. ఇంకా నేను మా నాన్నకి కలవరిస్తున్నానని ఆ టైంలో మా నాన్నకైతే ఫోను చేశారు. ఇంకా మా డ్యాడీ అయితే వచ్చారనమాట. అప్పటికి కొంచెం సెటిల్ డౌన్ అవుతా ఉంది హెల్త్ అనేది. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి బానే ఉన్నాను. మార్నింగ్ అంతా బానే ఉన్నాను. సెలైన్స్ పెట్టారు, ఇంజెక్షన్స్ ఇచ్చారు. అంతా బానే ఉంది. వార్డ్‌కి షిఫ్ట్ చేశారు. బెడ్ ఇచ్చారు. అంతా బానే ఉంది. మళ్ళీ ఇంకా సరే ఎళ్ళిపోండి, కొంచెం పర్లేదు మీకు ఎళ్ళిపోవచ్చు అన్నారు. ఇంకా హాఫ్ అన్ అవర్‌లో డిశ్చార్జ్ కాగితం రాసి పంపించేద్దురు. ఆ టైంలో మొదలైంది చూడండి. అస్సలు టార్చర్ అనమాట. ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎక్కుళ్ళు, అంటే ఎక్కుళ్ళు అనాలా, తేంబులు అనాలా నాకు తెలీదు. ఇక్కడ నేను వీడియో పెడతాను చూడండి. లిటరల్లీ అలాగా నేను తేంబుతా ఉన్నాను ఫార్టీ ఫైవ్ మినిట్స్. ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ కూడా గ్యాస్ ఆళ్ళు ఇంజెక్షన్ చేయడం వల్ల అట్లా అయ్యిందేమో అనుకున్నాము. కానీ వాళ్ళకి గూడా అర్థం కాలేదనమాట. దేనివల్ల నాకు అలాగా దేంబులొచ్చేసాయి అని. అసలు ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు ఏ ట్రీట్మెంట్ చేయకుండా అలాగే ఉన్నారనమాట. ఏం ట్రీట్మెంట్ చేయకుండా ఉన్నారు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా టాబ్లెట్ ఇచ్చారు. తగ్గలేదు. ఆహ్, వె ఇహ టాబ్లెట్ ఇచ్చిన తర్వాత తేంపులు కొంచెం తగ్గాయి. ఇహ చూడండి మళ్ళీ తల తిరిగాడు. కాళ్ళు చేతులు మెలిపెట్టాడు. అసలు నలుగురు పట్టుకున్నారంట నన్ను. నలుగురు కూడా నాలుగు పక్కల పట్టుకొని అసలు ఇటు, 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 ఇటు అసల, అసలు నాకు ఒక రకంగా అయిపోయిందంట. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంకా ఇంజెక్షన్ పెడితే నేను ఆల్రెడీ షార్ట్స్‌లో పెట్టాను కూడా. ఒక్క ఇంజెక్షన్ సిక్స్ అవర్స్ కంటిన్యూయస్‌గా ఎక్కింది. ఒక్క ఇంజెక్షన్. అలా నాకు టూ ఇంజెక్షన్స్ అంటే ట్వెల్వ్ అవర్స్ ఆ ఇంజెక్షన్ పెడతానే ఉన్నారు. దానికి తోడు సెలైన్స్ అవి పెడతానే ఉన్నారు. ఆకలి లేదు. ఆకలి చచ్చిపోయింది. ఇడ్లీ ఆహ్, నాలుగు ఇడ్లీ తెస్తే one and half idli, one idli అంతే. అంతకుముందు ఫుడ్ ఇంటేక్ ఎళ్ళట్లేదు. ఇంకా బాగా తల తిరిగిపోతుంది. వెర్టిగో అన్నారు. ఆ టాబ్లెట్లు ఇచ్చారు, ఈ టాబ్లెట్లు ఇచ్చారు. దేనికి కంట్రోల్ అవ్వట్లేదు. ఇంకా ఎంఆర్ఐకి అయితే పంపించారు. ఎంఆర్ఐ చేయించారు. అక్కడ వెయిట్ చేసి, చేసి, చేసి ఉన్న ఓపికంతా అయిపోయింది. అసలు ఎంత స్ట్రెస్ ఫీల్ అయ్యానంటే అంత స్ట్రెస్ ఫీల్ అయ్యాను. అక్కడైతే లిటరల్లీ ట్వెల్వ్‌కి వెళ్ళామన్నమాట మేము హాస్పిటల్‌కి, ఎంఆర్ఐ స్కాన్‌కి. మమ్మల్ని స్కాన్‌కి పిలిచేపాటికి త్రీ థర్టీ ఫోర్ అయ్యింది లోనకి పిలిచేపాటికి. ఇంకా అంత ఓపిక ఎవరికి ఉంటుంది చెప్పండి. నాకు ఉన్నది ఓపిక అంతా పోయింది. దానికి తోడు దాంట్లో సౌండ్స్ వస్తాయి, ఇట్లా ఉండిద్ది, ఇట్లా ఉండిద్ది అని మాకు ఎవ్వరూ చెప్పలేదు.
అంత ఏసీ ఉండిద్దని ఎవ్వరూ చెప్పలేదు. నాను హ్మ్, బ్రెయిన్ స్కాన్ వరకు బానే ఉంది. ఈ పెయిన్స్ కూడా ఉన్నాయి కదా! ఆ పెయిన్స్ కూడా నాకు సివియర్‌గా వస్తున్నాయని చెప్పి స్పైన్‌కి మేము అడిగితే రాసారు. ఇంకా రెండు కలిపి చేసేస్తామన్నారు. రెండు కలిపి చేయడం అంటే ఏముంటది, అదో పది నిమిషాలు, ఇదో పది నిమిషాలు అనుకున్నాననమాట. బ్రెయిన్‌కి హాఫ్ అన్ అవర్ పట్టింది. ఓర్చుకున్నాను. తట్టుకోగలిగింది బాడీ. ఇంకా తర్వాత స్పైన్‌కి స్టార్ట్ చేశారంట. స్పైన్‌కి స్టార్ట్ చేసినాక చూడండి, సౌండ్ ఒకేసారి పెంచేసాడాయన. సౌండ్ ఒకేసారి పెంచేసరికి చెప్పాను కదా! నా సౌండ్స్ ఆల్రెడీ క్రాక్లింగ్ సౌండ్స్ వస్తున్నాయని. ఈ సౌండ్స్‌కి తోడు ఆ ఎంఆర్ఐ సౌండ్ కూడా తోడైంది. ఇదంతా వాచిపోయింది. షివరొచ్చేసింది. కాళ్ళు చేతులు వణికిపోయాయి. నాకు తెలియకుండా అంతే ఇలా వణుక్కుంటా లిటరల్లీ వణుకుతానే ఉన్నాను. ఇంకా స్టాప్ చేశారు. స్టాప్ చేసిన తర్వాత బయటకొచ్చాను. ఎండలోకెళ్ళినా నాకు వణుకు తగ్గట్లేదు. అంత భయపడిపోయాను. లిట్ ఆహ్, వన్ అండ్ హాఫ్ అవర్ వరకు కూడా నేను వణుకుతానే ఉన్నాను. బాబా ఎళ్ళిపోదాంపా, నేను చనిపోయినా బాధ లేదు. నేను ఎళ్ళిపోదాంపా. ఆ స్కానింగ్ మాత్రం నాకొద్దు. నేను నరకం అనుభవించలేను. నన్ను తీసుకెళ్ళిపో, వద్దు, నాకొద్దు, నాకొద్దు అని ఏడుస్తానే ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ నా బాధను చూసి తట్టుకోలేక, వద్దు నీకు ఇబ్బందుంటే నేనేది చేయించను. నువ్వు ఫ్రీగా ఉండి, నువ్వు కంఫర్ట్‌గా ఉంటేనే చేపిస్తా. లేకపోతే వద్దు. వద్దంటే వద్దు అని మా హస్బెండ్ కూడా ఇంకా ఆయన భయపడిపోయారు. నేను వణుకుడు తగ్గట్లేదు. ఏడ్చేస్తున్నాను. నాకు తెలియకుండా నాకే ఒక రకమైన ఇదొచ్చేసింది. ఇంకా నన్నైతే ఇంకా తీసుకెళ్ళిపోయి one and half hour, two hours తర్వాత ఇంకా అలాగే కొంచెం అలా సెటిల్ డౌన్ అవుతా ఉంది వణుకదంతా తగ్గుతున్నప్పుడు నన్ను ఇంకా హాస్పిటల్‌కయితే తీసుకెళ్ళిపోయారు. తర్వాత మా హస్బెండ్ వెళ్లారనమాట. వెళ్తే ఇంకా సరే అన్నా, మా ఆవిడ తట్టుకోలేకపోతుంది అది అని చెప్తే, సరే బ్రెయిన్‌ది ఓకే అయిందా? ఓకే అయితే తీసుకెళ్తాము, లేకపోతే లేదు అనేసి చెప్పారనమాట. చెప్తే లేదు బ్రెయిన్ the వరకు హ్మ్, కోఆపరేట్ చేసింది. బ్రెయిన్ వరకు పర్ఫెక్ట్‌గా వచ్చింది అనేసి చెప్పారు. ఇంకా స్కాన్ వరకు తీసుకొని ఎక్స్‌ట్రా అమౌంట్ ఏదైతే ఉందో అది తీసేసుకొని వచ్చేసామనమాట. ఇంకా వచ్చేసిన తర్వాత అది ఒకటే టెన్షన్, ఏమైంది? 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 దాంట్లో ఏమన్నా ఉందా అని. తీరా చూస్తే దాంట్లో కూడా యాస్ యూజువల్ ఏం లేదు. ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. ఏమి లేకపోతే నాకెందుకు ఈ టార్చర్? ఇదే ఆలోచన అనమాట. ఇంకా దాని తర్వాత కొంచెం టాబ్లెట్స్ అవి పెట్టారు. ఆహ్, కొంచెం పర్లేదు అనుకున్నప్పుడు ఒక రోజంతా అబ్జర్వేషన్‌లో ఉంచి నెక్స్ట్ డే నన్ను డిశ్చార్జ్ అయితే చేశారు. ఆహ్, డిశ్చార్జ్ అయ్యి ఇంటికొచ్చేసాను. ఇంకా నెక్స్ట్ డే తీరా చూడండి, మూడు రోజులు అడ్మిట్ చేసుకున్నారు. అంతా అయ్యింది. ఆహ్, పర్లేదు. ఆ మొత్తంతా విడిన తర్వాత ఇంటికి డిశ్చార్జ్ అయ్యి వచ్చిన తర్వాత నాకు పెయిన్స్ తగ్గలేదు. ఆ మత్తులో ఉన్నా అంతే. నాకు పెయిన్స్ తగ్గలేదు. ఇంకేం చేసాం? గన్నవరంలో మా హస్బెండ్‌కి ఆర్థోపెడిక్ ఆహ్, మొన్న మా ఆయనకి చెయ్యి ఇరిగింది కదండీ! అప్పుడు చూసారనమాట ఆయన. ఆయన దగ్గరైతే చూపించుకుంటానికి వెళ్ళాం. కండరాల నొప్పి, ఈ టాబ్లెట్స్ అన్నీ ఎందుకేసుకున్నారు? ఈ టాబ్లెట్స్ అన్నీ వాడకూడదు. మీరు ఇలాంటియన్నీ ఎందుకు వాడారు? కింద నుండి పైదాకా తిట్లు పురాణం మొదలెట్టాడు. అదంతా అయిన తర్వాత కామెడీ ఏంటంటే, ఒక మూడు రకాల టాబ్లెట్స్ ఇచ్చి బెడ్ రెస్ట్ తీసుకో అన్నారు.
బెడ్ రెస్ట్ తీసుకున్నా. మీ అందరూ వ్లాగ్స్‌లో చూస్తానే ఉన్నారు. బెడ్ రెస్ట్ తీసుకున్నాను. ఆ టాబ్లెట్స్ ఇచ్చారు. ఆ టాబ్లెట్స్ ఇస్తే మత్తొచ్చిద్ది పడుకుంటావు అన్నారు. కానీ ఆ టాబ్లెట్స్‌కి నాకు కనీసం నిద్ర కూడా రాలే. వన్ వరకు నిద్ర కూడా పోయేదాన్ని కాదు. అసలు అలా కూర్చునేదాన్ని అంతే. దెయ్యం పట్టింది అలా కూర్చొని ఉండేదాన్ని అంతే. అస్సలు నిద్ర పట్టేది కాదు. ఏది లేదు. ఇంకా అలా ఉండేదాన్ని అంతే. ఎప్పుడుకో నిద్ర పట్టేది, పడుకునేదాన్ని. అయిపోయినాయి. టెన్ టాబ్లెట్స్ అయిపోయాయి టెన్ డేస్‌కి. మళ్ళీ టెన్ డేస్‌కి మళ్ళీ టాబ్లెట్స్ ఇచ్చారు. అంటే కొంచెం డోస్ వేరియేషన్‌గా ఇచ్చారనమాట. అది వేసుకున్నా. పర్లేదు. హ్మ్. యావరేజ్. కానీ ఆ టాబ్లెట్స్ స్టాప్ చేశాడు. లో బీపీ స్టార్ట్ అయింది. లో బీపీ పడిపోయింది. ఎందుకంటే నాకు ఫుడ్ అరగట్లేదు. తీసుకుంటున్నా. హ్యాపీగా తీసుకుంటున్నా. అరగట్లేదు. నిద్ర పట్టట్లేదు. పొట్టుబ్బరం అయిపోతుంది. పొట్ట నొప్పి వచ్చేస్తుంది. ఇలా ఇట్లా తేములు వచ్చేస్తున్నాయన్నమాట ఏది తిన్నా గానీ. ఆహ్, దాన్నిట్లికి కూడా వెళ్ళాను. కళ్ళు తిరుగుతున్నాయి, వికారంగా ఉంది ఇట్లాగంటే, దీనికి లో బీపీ వల్ల అనేసి బీపీ టాబ్లెట్ ఒకటిచ్చారు. పెయిన్ కిల్లర్ ఒకటిచ్చారు. పంపించేశాడు. లో ఫీవర్ కూడా వచ్చింది దానికి తోడు. దీని సొల్యూషన్ ఏంటి? ఆ టాబ్లెట్స్ వేసుకోవాలి. సరే ఇంటికొచ్చిన తర్వాత ఆయన ఇచ్చిన టాబ్లెట్స్ వేస్తే త్రీ అవర్స్‌కి కొంచెం తల తిప్పడం, తల తిరగడం తగ్గి కొంచెం ఓపికొచ్చింది. ఇంకా చూడండి నెక్స్ట్ డే మా ఆయన టిఫిన్ తెచ్చాడు. టిఫిన్ కూడా తిన్నాను. ఇదెప్పుడు? నిన్న. టిఫిన్ కూడా తిన్నా. నిన్న లెవెన్‌కి స్టార్ట్ అయింది. లైట్‌గానే ఉంది. నార్మల్ పెయిన్ లాగానే వస్తుంది కదా! బెడ్ రెస్టే కదా! అని చెప్పేసి అనుకున్నాను. అట్లా, అట్లా, అట్లా ఇంకో చూడండి ఇట్లా కూర్చోలేకపోతున్నాను, నుంచోలేకపోతున్నాను, నొప్పులొచ్చేస్తున్నాయి. అసలు తట్టుకోలేక ఏడ్చేస్తా ఉన్నాను నిన్న. ఏడ్చేస్తా ఉంటే మళ్ళీ ఆయన ఫోన్ చేస్తే అల్ట్రాసెట్ టాబ్లెట్ ఒకటి హాఫ్ వేయమన్నారంట. ఇంకా ఆయన ఫోన్ చేస్తే ఆ టాబ్లెట్ ఏమన్నారంటే మళ్ళీ మెడికల్ షాప్‌కి పరిగెత్తుకుంటూ ఎళ్లి ఆ మెడిసిన్ తీసుకొచ్చి ఆ హాఫ్ టాబ్లెట్ వేసి ఆ టాబ్లెట్ వేసినా కూడా నాకు తగ్గలేదు. లిటరల్లీ ఫోర్ అవర్స్ తర్వాత కొంచెం తగ్గిందనమాట. ఇంకా బాధ అంతా చూడలేక మా హస్బెండ్ చాట్ జీపీటీలో ఏం చేయాలి? ఎలాంటి ఎక్సర్సైజ్‌లు చేయాలి? అసలు దీనికి ఆహ్, సొల్యూషన్ ఏంటి? ఏ ఫుడ్ తీసుకోవాలి? ఏంటి? ఎలాంటి హాస్పిటల్‌కెళ్ళాలి? ఏ హాస్పిటల్ అయితే బెస్ట్‌గా ఉంటుంది? ఆహ్, గన్నవరం టు విజయవాడ అన్నీ చెక్ చేశారు. అన్నీ చెక్ చేస్తే మాకు నిన్న చాట్ జీపీటీలో సర్జన్ అనమాట ఆయన, ఆర్థోపెడిక్ సర్జన్. ఆహ్, ఇక్కడ ఎ ఎక్కడంటే ఇది కామయ్య తోపు కానూరంట. చాట్ జీపీటీ రిఫర్ చేసింది. మా ప్రాబ్లమ్స్ అన్నీ షేర్ చేసుకొని దాన్ని అన్ని సొల్యూషన్ అడుగుతుంటే బెస్ట్ హాస్పిటల్ ఏంటంటే ఈయన ఎక్స్‌పీరియన్స్ డాక్టర్ అని చెప్పేసి నవత క్లినిక్ ఆయన్ని మాకు రిఫర్ చేసింది. దీంట్లో బెస్ట్ ఏంటంటే ఎవరైనా హాస్పిటల్ రిసెప్షన్‌లో ఉన్న నెంబర్ అయి ఉంటాయి కదా! మనం డైరెక్ట్‌గా కాంటాక్ట్ అనేది రిసెప్షన్‌లో మనం కాంటాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర మనం అపాయింట్‌మెంట్ తీసుకొని అట్లా ఉండిద్ది కదా! అసల నిజంగా ఈ హాస్పిటలోళ్ళకి నిజంగా అసలు నిజంగా దేవుళ్ళండి. ఎ ఎందుకు చెప్తున్నానంటే డైరెక్ట్ హాస్పిటల్ నంబర్ కాదు. డైరెక్ట్ డాక్టర్ నంబరే ఇచ్చాడాయన. పబ్లిక్‌లో పెట్టాడాయన. నిజంగా ఆయనైతే ఎంత ఓపికగా మాట్లాడారంటే నిన్న ఫోన్‌లో కూడా మాట్లాడారు. ఆహ్, నిన్న ఫోన్‌లో మాట్లాడి నేను ఇట్లా సర్జరీకొచ్చాను, వేరే ఊర్లో ఉన్నాను. రేపు మార్నింగ్ వచ్చేసేయండి అన్నారు. మార్నింగ్ ఎళ్ళొచ్చామనమాట. ఇంకా వెళ్ళొచ్చిన తర్వాత మొత్తం ఎక్స్‌ప్లెయిన్ చేశారు. ఆహ్, డి విటమిన్ ఒకటి తక్కువైనా, కాల్షియం ఒకటి తక్కువైనా గానీ ఇట్లా పెయిన్స్ అనేవి వస్తా ఉంటాయి. ఇంకోటేంటంటే ఎక్కువ బరువు పనులు కానీ ఏమన్నా చేసినప్పుడు లేడీస్కి ఇలాంటి పెయిన్స్ అనేవి వస్తాయంట. కానీ అదృష్టమో దురదృష్టమో నాకు తెలియదు, కానీ నేను ఒక బరువు పని చేయను, ఒక కష్టమైన పని చేయను, ఇంట్లో పనుల వరకు చేసుకుంటాను అంతే. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఇన్ని ఇష్యూస్ ఉంచుకొని నేను కష్టమైన పనులు ఎక్కడి నుండి అండి చేయగలిగాను చెప్పండి? అసలు ఓపికే ఉండట్లేదు, ఇంకా నేను బరువే ఎలా ఎత్తగలను? అవన్నీ చేయకపోయినా నాకు వచ్చుకొచ్చింది. అది దరిద్రం అంటారు, అదృష్టం అంటారు, ఇంకా మీ చాయిస్కి వదిలేస్తున్నాను. ఇంకా ఈయనైతే విటమిన్ షార్ట్స్ ఒకటి ఇచ్చారు, అంటే లిక్విడ్ లాగా ఇచ్చారనమాట. నేను చూపిస్తున్నాను. ఇలా ఇచ్చారు. దీనికి ఇలా చిన్న చిన్న షార్ట్స్ అయితే ఇచ్చారనమాట. ఇలా చిన్న చిన్న షార్ట్స్ నార్మల్గా అయితే ఫస్ట్ అయితే డైలీ ఫోర్ డైలీ ఫోర్ అంటే సారీ డైలీ ఒకటి చొప్పున ఫోర్ డేస్ కంటిన్యూస్గా వేసుకున్న తర్వాత వీక్లీ వన్స్ అంటే వీక్లీ ఒక షార్ట్ వేసుకోవాలి. ఇలా నాకు ఫోర్ షార్ట్స్ అయితే ఇచ్చారు. వన్ టూ త్రీ ఫోర్ ఇలా నాలుగు అయితే ఇచ్చారనమాట. ఇది ఏంటంటే మనకి ట్యాబ్లెట్స్ వేసుకుంటే గ్యాస్ ఫామ్ అయిపోతుందంట. నాకు అది ఎక్కువగా ఉంది కాబట్టి నాకు ఆ లిక్విడ్ అనేది ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే కాల్షియం ట్యాబ్లెట్స్ ఇచ్చారు, కొంచెం మంచివి ఇచ్చారనమాట. ఇంకోటి ఏంటంటే ఆయింట్మెంట్ ఒకటి ఇచ్చారు. అసలు బాగా తట్టుకోలేనంత పెయిన్ వస్తే ఒక పెయిన్ కిల్లర్ అయితే ఇచ్చారు. అది కూడా బాగా తట్టుకోలేనంత ఉన్నప్పుడు మాత్రమే ట్యాబ్లెట్ వేసుకోమన్నారు. ఇంకా రెగ్యులర్గా షూస్ వేసుకొని వాకింగ్ చేయమన్నారు. ఇంట్లో కూడా మెత్తటి చెప్పులు వేసుకొని నడవమన్నారు. ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దన్నారు. ఇంకోటి ఏంటంటే ఎక్సర్సైజెస్, ఇలా ప్లాంక్ ఎక్సర్సైజెస్ ఉంటాయి కదా, అంటే అది ఎట్లా ఉండిద్దో ఇక్కడ నేను ఇమేజ్ చేస్తాను చూడండి. సిమిలర్గా అట్లా ఎక్సర్సైజ్లు అయితే చేయమన్నారు. ఇంకోటి ఏంటంటే ఇన్హేల్ ఎక్స్హేల్ ఇట్లా క్యాట్ పొజిషన్లో ఉండి అని అది చేస్తే మనకి స్పైన్ అంతా కూడా కొంచెం ఫ్రీ అవుతుంది, అంతా ఒక స్ట్రైట్ ఇట్లా ఇట్లా వస్తుంది అనేసి చెప్పారనమాట. ఇవన్నీ చెప్పారు. మరి ఈ అది ఎంత ఫాలో అయ్యి చేస్తేనే మనకి రిజల్ట్స్ అనేవి ఉంటాయని కూడా చెప్పేశారనమాట. ఇంకోటి నాకు తగ్గిందా లేదా, ప్రెసెంట్ అయితే తగ్గలేదు. దానికి టైం అనేది చాలా ఎక్కువ టైం పడుతుంది, it takes time అనేసి చెప్పేశారు. కాకపోతే ఇంట్లో పనులన్నీ చేసుకోవచ్చు, బెడ్ రెస్ట్ తీసుకునే అంత ఇది కాదు. కానీ బాగా సివియర్ పెయిన్ వచ్చినప్పుడు మాత్రం కొంచెం సేపు పడుకొని మ్యాక్సిమం పనులు చేసుకుంటా ఉండమన్నారు. మెడిసిన్ చెప్పాను కదండి, ఇన్ని మెడిసిన్స్ వాడితే ఇప్పుడు ఈయన ఈ రోజు నుండి స్టార్ట్ చేస్తున్నాను. మరి ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ వాడి దాని రిజల్ట్స్ ఎలా ఉన్నాయో కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా డాక్టర్స్ ఎందుకు నాకు ఒక కంక్లూజన్ ఇవ్వట్లేదు అంటే, ఎన్ని రిపోర్ట్స్ చూసినా కానీ నాకు ఏది తెలియట్లేదు కదా, అది ఏమైంది ఏంటి అనేది ఒక కంక్లూజన్కి అనేది రాలేకపోతున్నారు. ఏ రిపోర్ట్ చూసినా బాగుంది బాగుంది అని వస్తుంది. మరి వాళ్ళైనా ఏం చేస్తారో తెలియదు. మరి అది డాక్టర్ ఫాల్ట్ అనాలా, నా రోగం బయటపడట్లేదు అనాలా అనేది నాకు తెలియదు. ఇంకా ఏం చేస్తే తగ్గుతుందంటే ఇట్లా ఎక్సర్సైజ్, వాకింగ్ అవన్నీ చేస్తూ పాలు నువ్వులు అనేది ఎక్కువగా తీసుకోమన్నారు. ఇంకా అవన్నీ ఫుడ్ నా డైట్ చేంజ్ చేసుకొని ఆ డైట్ ఎలా చేస్తున్నాను అనేది కూడా ఈ రోజు నుండి కూడా నేను మీతో అయితే రెగ్యులర్గా పోస్ట్ అయితే చేస్తాను. ఇంకా ప్రెసెంట్ డాక్టర్ ఏమన్నారంటే ఇలా అన్నారనమాట, ఎక్సర్సైజులు చేయమన్నారు, ఫుడ్ అనేది చేంజ్ చేసుకోమన్నారు, ఇంకా అన్ని ఫుడ్స్ తీసుకోవచ్చు అన్నారు, తగ్గుతుంది కానీ టైం పడుతుంది అనేసి అన్నారు. ఇలా ఇన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేశానని అనుకుంటున్నాను.
ఇట్లా వచ్చేస్తుంది, సారీ. ఇంకేమన్నా నేను ఆన్సర్ చేయలేదు అనుకుంటే కనుక కామెంట్ అయితే చేసేయండి. మళ్ళీ ఆ క్వశ్చన్స్ అన్నింటికి కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే కామెంట్ వీడియో అయితే చెప్ నెక్స్ట్ వీడియోలో క్లారిటీ అయితే ఇస్తాను. అంటే మీకు ఏదైనా అర్థం కాలేకపోయినా, నా ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కానీ నన్ను అడగండి. అన్నిటికీ కూడా నేను ఆన్సర్ అయితే కంపల్సరీ చేస్తాను. ఎందుకంటే నాలాగా ఇబ్బంది పడేవాళ్ళు చాలామందే ఉంటారు. ఎందుకు అంటే ఇట్లాంటిది ఒకటి ఉండిద్ది అనేది కూడా నాకు తెలియదు. కాబట్టి నాలా తెలియని వాళ్ళు ఎంతోమంది ఉంటారనే ఉద్దేశంతో నాకు ఎలా ఉంది అని నా గురించి ఆలోచించే వాళ్ళ కోసం ఈరోజు ఈ వీడియో అయితే షేర్ చేసుకున్నాను. మీరందరూ నా మీద చూపించిన అభిమానానికి చాలా చాలా thanks అండి. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఎలా డైట్ ఫాలో అవుతున్నాను, ఏంటి అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం కూడా నేను నెక్స్ట్ బ్లాగ్లో అయితే చూపిస్తానండి. మీ అందరికీ చాలా వరకు మీ డౌట్స్ క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ అయితే చేసేయండి. See you next video. Bye. Subscribe చేయండి.